ఇప్పుడు దాకా పిజ్జా తిన్నా కానీ బర్గర్ అయితే ఒక్కసారి కూడా తినలేదు. ఇంట్లోనే ట్రై చేద్దామని చెప్పి బన్స్ అయితే కొనుక్కొచ్చాను. అసలు దీన్ని ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసి చూపిస్తున్నారు.
కానీ
వాళ్ళు చూపించిన స్టైల్ కాకుండా మన స్టైల్లో అయితే కొంచెం డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేస్తున్నాను.
కానీ
కానీ ఇలా చేస్తారో చేయరో నాకైతే తెలియదు. నార్మల్గా ఎక్కువ శాతం చిన్న బన్స్తో కదా చేసేది బర్గర్స్, మరి పెద్ద బన్స్ తెచ్చుకున్నావు ఏంటంటే అవైతే తినడానికి తెచ్చుకున్నాను. ఇంకా ఉన్నాయిగా కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఇంకా బర్గర్ అయితే ట్రై చేస్తున్నాను. కోక్ బ్రెడ్ ని టూ స్లైసెస్ లాగా చేద్దాం అనుకున్నాను, కానీ రాలేదు. అలా ఇలా చేస్తారో చేయరో నాకైతే తెలియదు. కానీ టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్ ఉంది.
ని
నేనైతే దీన్ని తిన్నాక ఫుల్ ఫిదా అయిపోయాను. కానీ మా వారు మాత్రం నచ్చలేదన్నారు. ఎందుకన్నారో మరి అలా. ఇంకా మీకు చూపిస్తాం కోసం బ్రెడ్ మొత్తం తీసుకొని తినబోతున్నాను, కానీ బ్రెడ్ అయితే పడతలేదు.
ఇంకా
ఇంకా మా వారు ఇంకా నన్ను చూసి అయితే నవ్వుతున్నారు.
చాలా బాగుంది, ఏం బాగాలేదు అంటున్నావు.
మ్మ్.